Hi friends, welcome to my channel Ratna Anupindi. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి ఈవినింగ్ స్నాక్ ఐటెం చేసి చూపిస్తాను. ఈ స్నాక్ ఐటెంని ఎక్కువగా మహారాష్ట్ర వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నేను నేర్చుకున్నది కూడా అక్కడే. దీని పేరు kothimbirvada. ఇది ఈవినింగ్ స్నాక్ లాగే కాకుండా మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చేసి పెడితే చాలా కొత్తగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి అది ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఒక పెద్ద కట్ట కొత్తిమీర లేదా 2 కట్టలు మనం చేసుకునే క్వాంటిటీని బట్టి తీసుకుని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. దీంతో పాటుగా ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక చెంచాడు జీలకర్రని తీసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో కొత్తిమీరని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోకి పావు కిలో వరకు శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండిలో ఒక చెంచాడు ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే అర స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే మంచి రంగు కోసము కొంచెం కారం కూడా వేసుకోవాలి. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాము, దాన్ని చూసి వేసుకోవాలి. వీటన్నిటితో పాటుగా ఒక గుప్పడు తెల్ల నువ్వులు కూడా వేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అంతేకాకుండా శనగపిండితో ఏ ఐటెం చేసుకున్నా కూడాను కొంచెం వాము వేసుకున్నామంటే జీర్ణశక్తి కూడా ఉపయోగపడుతుంది, మంచి ఫ్లేవరు రుచి కూడా వస్తాయి. ఒక అర చెంచాడు ఇక్కడ వేసుకున్నా నేను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి స్పూన్ తోటి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఉండలు కట్టకుండా జారుడు పిండిలాగా కలుపుకోవాలి. ఒక్కసారి నీళ్ళన్నీ పోసేసామంటే ఉండలు కడుతుంది, అందుకోసం కొంచెం కొంచెం కలుపుకుంటూ వేస్తే ఉండలు కట్టకుండా వస్తుంది పిండి. మహారాష్ట్రియన్స్ సీజన్లో ఈ రెసిపీని చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఏ స్పెషల్ అకేషన్ వచ్చినా కూడా చేస్తారు. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఇది చేస్తారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చూస్తున్నారు కదా, ఇలా ఉండలు కట్టకుండా దగ్గర ఉండి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, వీడియో చూస్తున్నారు కదా, ఇలా గరిటె జారుగా ఉండాలి పిండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉండే వెడల్పాటి మూకుడిని పెట్టి అందులో నూనె వేసి వేడి చేయాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం సన్నగా తరిగి ఉంచుకున్న కొత్తిమీరని వేసి 5 నిమిషాల సేపు మగ్గించాలి. ఇలా వేసిన కొత్తిమీరని మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో కొంచెం వడలే వరకు మగ్గించాలి. ఇలా మగ్గించేటప్పుడు కొంచెం ఉప్పు వేయాలి. మనం శనగపిండిలో కూడా ఉప్పు వేసి కలిపాము కాబట్టి చూసుకుని కొద్దిగా వేసుకోవాలి. ఉప్పుతో పాటుగా ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద కూడా వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మసాలా ముద్ద పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఉడుకుతున్న కొద్దీ దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా ముద్ద దగ్గర అవుతున్న కొద్దీ కొంచెం జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది.
గమనించారా లేదా, మూకుడికి అడుగున ఒక లేయర్ లాగా అంటుకుంటుంది. దాన్ని మనం గరిటెతోటి కొంచెం స్క్రేప్ చేస్తూ ఉండాలి. ఇలా ముద్ద దగ్గరికి అయ్యాక స్టవ్ కట్టేసి పూర్తిగా కొంచెంసేపు ఆరనివ్వాలి. ఇప్పుడు ఒక అంచు ఉన్న పళ్ళెం కానీ కంచం కానీ తీసుకుని దానికి కొంచెం నూనె రాసి పెట్టుకోవాలి రెడీగా. ఇప్పుడు ఈ ముద్దని ఆ పళ్ళెంలోకి వేసుకోవాలి. ఇలా ముద్దంతా వేసుకున్న తర్వాత గరిటెకి వెనక వైపున కొంచెం నూనె రాసుకుని ఇలా పళ్ళెం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడానికి ఇలా స్క్వేర్ షేప్లో పళ్ళెం ఉంటే బాగుంటుంది. ముక్కలు కట్ చేసుకున్నప్పుడు కరెక్ట్ షేప్లో వస్తాయి అన్నీను. ఈ పిండి అంతా ఆరేసరికి కొంచెం గట్టి పడుతుంది. ఆరిన తర్వాత ఇలాగ మనకి నచ్చిన సైజులో నచ్చిన షేప్లో ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేనైతే అన్నీ స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను, మీడియం సైజులో. ఇలాగా పూర్తిగా ఆరిన తర్వాత కట్ చేస్తేనే ముక్కలు కరెక్ట్ షేప్లో వస్తాయి, లేదంటే విరిగిపోయినట్టుగా ఉంటాయి వేడి మీద కట్ చేస్తే. చూడండి, కట్ చేసిన తర్వాత మీకు ముక్క చూపిస్తాను. ఇలా స్క్వేర్ లాగా కట్ చేసుకున్నాను నేనైతేను. మీకు మీ నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇప్పుడు స్టీమ్డ్ kothimbirvada రెడీ. బాగా హెల్తీగా తినాలనుకునే వాళ్ళు ఇలాగా తినేయచ్చు. స్వీట్ చట్నీతో కానీ గ్రీన్ చట్నీతో కానీ కాంబినేషన్ ఏదైనా పర్వాలేదు. కొంతమంది షాలో ఫ్రై చేసుకుంటారు, కొంతమంది డీప్ ఫ్రై చేసుకుంటారు. ఎవరికి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మనం జిప్లాక్ కవర్లో పెట్టుకుని ఫ్రీజర్లో పెట్టుకుంటే వారం నుంచి 10 రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక పావు గంట ముందు తీసుకుని వేయించుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలు ఆ స్నాక్స్ అస్తమానం అడుగుతారని మనం ఫ్రోజన్ స్నాక్స్ కొనుక్కొని పెడుతూ ఉంటాం పిల్లలకి. అలా కాకుండా మన ఇంట్లోనే ఇలా చేసుకుంటే ఎంతో ఆరోగ్యం కూడాను. అన్ని ముక్కలు చక్కగా కట్ చేసేసాను. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు కొన్ని ముక్కల్ని జిప్లాక్లో పెట్టుకుని ఫ్రీజ్ చేసుకుంటున్నాను. కొన్ని ముక్కలు మాత్రమే ఇప్పుడు డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం నూనె వేసి వేడి చేయాలి. నేను కొన్నే వేయించుకుంటున్నాను కాబట్టి చిన్న మూకుడు పెట్టాను. రెండు రెండు ముక్కలు మూడు మూడు ముక్కలే వేయిస్తున్నాను. మీరు అన్నీ ఒకసారి వేయించే మాట అయితే కొంచెం ఎక్కువ నూనె పెట్టి వేడి చేయండి. చెప్పాను కదండి, షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. అలా కూడా వద్దు అనుకుంటే యాజ్ టీజ్గా ఏదైనా చట్నీతోటి సర్వ్ చేసుకోవచ్చు. వీటిని వేయించుకోవడానికి నూనె బాగా వేడిగా ఉండాలి. నూనె మరీ అంత వేడి లేకపోతే కనుక విడిపోతాయి. అందుకని జాగ్రత్తగా చూసుకుని వేడి వేడి నూనెలో మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. నూనె వేడిగా లేకపోతే విడిపోవడమే కాదు, నూనె కూడా ఎక్కువ పీల్చేసుకుంటాయి. ఇలాగా ముక్కల్ని అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. కొత్తిమీర వడలు పైన క్రిస్ప్గా లోపల మెత్తగా చాలా రుచిగా ఉంటాయి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. నేను నేర్చుకున్న కొత్తల్లో మా ఇంటికి ఒకళ్ళెవరో ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళకి చేసి పెట్టాను. వాళ్ళకి ఇది పూర్తిగా కొత్త. వాళ్ళకి ఎంత నచ్చేసిందంటే వాళ్ళు ఇప్పటికీ చెప్తూ ఉంటారు ఫోన్ చేసి, ఎంత బాగున్నాయో మేము నేర్చుకున్నాము చేస్తున్నాము అని.
మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు కొత్తిమీర బాగా వస్తుంది కదా, ట్రై చేసి చూడండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. అదే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.